నా అదృష్టం ఎటు తీసుకెళ్తుందో చెప్పలేని పరిస్థితి ఉంది. అలయన్స్లో సీటు బంది పోయింది. సరే, ఇప్పుడైతే జనసేనలో ఇట్లా ఉంది పరిస్థితి. నేను ఎక్కడున్నా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే నేను మొహం మీద చెప్తా, ఎక్కడ వెనక నేను 5-6 ముఖ్యమంత్రుల ద్వారా నేను చూసినవాడిని. ఎవడైనా సరే మా నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ ఓట్లన్నీ కూడా ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి పేరున్నా వాడి మీద ప్రేమ ఉన్నా ముస్లిమ్స్కి, నేనే అదే క్యాండిడేట్ అయితే జగన్మోహన్ రెడ్డిని చూడరు. పశ్చిమ నియోజకవర్గంలో జలీల్ ఖాన్నే చూస్తారు. ఆ విలువతో మైనార్టీస్లో నాకు విలువ ఉంది. వాళ్ళు కూడా ఈరోజు నేను కనుక సీట్ వచ్చి ఉంటే 60% వైసీపీ రూములు మార్చేసేవాడిని, అన్ని పసుపు రంగులు వేయించేసేవాడిని. సరే, ఏదో రకంగా జరుగుతుంది, ఏదో అదృష్టం ఎట్టు తీసుకెళ్తుందో చెప్పలేము. ఏది ఉన్నా నా బాధ్యతగా మళ్ళీ రాష్ట్రానికి చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు తోడు ఉంటాం. పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఏంటంటే మా తెలుగుదేశం పార్టీ.